అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం గం గణపతే నమః. కుంభ మీన రాశుల వారికి చైత్రమాసం 2025 ఏప్రిల్ మాస ఫలితములు. Line BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో రాయండి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. Voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము అనేక రకాలైన జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనం ప్రజెంటేషన్ చేసుకున్నాము, ప్రసారం చేసుకున్నాము. అందులో భాగంగానే గత కొద్ది కాలంగా మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రాశి ఫలితములు ద్వాదశ రాశుల వరకు మనం తెలుసుకున్నాము. ఈ మధ్య కాలంలో చైత్రమాసం ఈ ఏప్రిల్ ఫలితాల్ని మనం తెలుసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని కుంభరాశిలో జన్మించిన వారి గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కుంభరాశి అన్నట్టయితే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదము, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి పరిగణనలోకి వస్తుంటారు. వీరందరూ కూడా కుంభరాశి ఫలితములు చూసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అలా ఈ కుంభరాశికి ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క నెల అన్నట్టయితే, ఈ యొక్క నెలను బేస్ చేసుకున్నప్పుడు రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ గ్రహాల్ని ప్రాతిపదికంగా తీసుకుంటాము. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ నెల అంటే ఏప్రిల్ నెల మంచి ఫలితాలు ఉంటాయి, బాగుంటుంది. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ ఏలినాటి శని ఉన్నప్పటికైనా సరే మీరేమీ భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రొఫెషనల్గా, వృత్తిపరంగా అంటే మీరు చేసే వర్తకం, వాణిజ్యం, ఉద్యోగం, వ్యాపారం వీటిల్లో డెవలప్మెంట్స్ ఉంటాయి. అనూహ్యమైన మంచి మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఉంటాయి. తర్వాత ఊహించని విధంగా మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరిన ఏరియాలకి బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీరు ఇన్ ఫ్యూచర్ ఫారెన్ వెళ్ళాలనుకుంటే, అంటే అబ్రాడ్ ఛాన్సెస్ గురించి మీరు ట్రై చేస్తుంటే అది ఫౌండేషన్ స్టోన్ ఈ యొక్క నెలలో పడుతుంది. మీకు పునాది పడుతుందని చెప్తున్నాను. మీకు తోటి ఉద్యోగస్తులు, అంటే తోటి ఉద్యోగస్తులు, తోటి వ్యాపారస్తులు, తర్వాత తోటి స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా మీకు కోఆపరేటివ్గా ఉంటారు, సహాయ సహకారాలు అందిస్తారని నేను చెప్తున్నాను. ఇక లోగడ ఏదైనా మీకు కోర్టు గొడవలు ఏదైనా ఉన్నట్టయితే, అంటే అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారి వల్ల అవ్వచ్చు, వ్యాపార రీత్యా అవ్వచ్చు, అనేక రకాలుగా కోర్టు గొడవలు ఉంటే ఆ కోర్టు గొడవలు కూడా కొలిక్కి వచ్చే అవకాశం, పరిష్కార దిశలో పయనించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త ఉద్యోగాలు చేరే వారికి కాల విలంబన జరుగుతుంటుంది. అంటే కొత్త ఉద్యోగాలు అన్నట్టయితే క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎంతవరకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ రాకపోతే అది కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఆ యొక్క విషయంలో హనుమాన్ చాలీసా చదివినట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఇక కామన్గా చూస్తే ఫ్యామిలీ లైఫ్ అంటే కుటుంబ వ్యవస్థ, కుటుంబ జీవితము మీకు ఏ విధంగా ఉంటుందంటే ఆల్రెడీ అంతా ఓకే, బాగానే ఉంటుంది. మీకు మీ భార్య కోఆపరేటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ లైఫ్ పార్ట్నర్ కోఆపరేటివ్గా ఉండే అవకాశం ఉంది. తర్వాత మీ బంధువులు కూడా కోఆపరేటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి మంచి వార్తలు వింటారు. ఒక సంబంధం సెట్ అవుతుంది, ఎంగేజ్మెంట్ వరకు కూడా వస్తుంది. వివాహం కాని వారికి మంచి కాలమే. మీకు మీ పిల్లల విషయంలో చూసినట్టయితే కొంచెం ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని మీరు శ్రద్ధగా ఆరోగ్యం గురించి కేర్ తీసుకుంటే మంచిది. అన్నదమ్ములు గొడవలు, భూ వివాదములు, ఆస్తి గొడవలు అధికంగా ఆర్థికంగా కూడా మంచిగానే ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్య భూ వివాదములు అంటే ల్యాండ్ ప్రాబ్లమ్స్, ప్రాపర్టీ ప్రాబ్లమ్స్, తర్వాత గొడవలు ఇవన్నీ కూడా మీకు కొంచెం సెటిల్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆర్థికంగా అనేక రకాలుగా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. మీరు చేసే వృత్తి వ్యాపారాలు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. మీ వ్యాపారం కూడా బాగుంటుంది. ఇక మీ వ్యాపారము ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ వ్యాపార సామ్రాజ్యాన్ని, మీ వ్యాపార పరిధిని డెవలప్ చేసుకుంటారు. అయితే మీరు అనొచ్చు, ఏలినాటి శని ఉంది కదా, ఏ విధంగా చేస్తారని. అంటే ఇక్కడ ఏలినాటి శని చేసే చెడు పనులు చేసినా నెక్స్ట్ ఏలినాటి శని కూడా మీకు చర్మాంకంలో ఉంది కాబట్టి అది చేసే చెడు పనులు చేసినప్పుడైనా సరే యొక్క రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ గ్రహాలు కూడా మీకు అనుకూల వాతావరణంతో ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇది స్టూడెంట్స్కి మంచి కాలము. అంటే విద్యార్థులు ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అవుతారు. తర్వాత వీళ్ళకి కూడా అనేక రకాలుగా సక్సెస్ రేటు, వృద్ధి రేటు బాగుంటుందని నేను చెప్తున్నాను. పరీక్షల్లో విజయం ఉంటుంది. శ్రద్ధగా చదవండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయితే మీకు కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి రాశి నాథుడు మీకు ఎవరంటే శని భగవానుడు. ఈ శని భగవానుడు కాబట్టి మీరు మయూర నీల ఉంగరం పెట్టుకుంటే మంచిది. మీరు రాశిని బట్టి మయూర నీల ఉంగరం పెట్టుకుంటే మంచిది. ఇందులో పూర్వభద్ర, శతభిషం, ధనిష్ట నక్షత్రాలు ఉన్నాయి. అంటే నక్షత్రాన్ని బట్టి కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళు పగడ ఉంగరం, శతభిష నక్షత్రం వాళ్ళు గోమిదక ఉంగరం, తర్వాత పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు కనకపుష్యరాగ ఉంగరం పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అంటే రాశిని బట్టి, రాశి దశానాథుని బట్టి బ్లూ రింగ్ పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ మీకు ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా చదవండి. చదివితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనము మీనరాశిలోకి వెళ్ళిపోదాము. మీనరాశిలోకి వెళ్దాం అన్నట్టయితే మీనరాశిలోకి పూర్వభద్ర 4 పాదం వాళ్ళు, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదముల వారు, రేవతి 1 2 3 4 పాదముల వారు, ఈ పుట్టిన వారు ఈ యొక్క మీనరాశి వారి గురించి మీనరాశిలోకి వస్తారు. అయితే మీనరాశికి ఈ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే మంచి చెడుల మేలు కలయిక ఉంటుంది. ఒకవైపు మంచి వస్తుంది, ఒకవైపు చెడు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. గురువు యొక్క మంచితనం అంటే మీన, మేష, వృషభం అంటే సగం రోజులు గురువు యొక్క మంచితనం కూడా ఉంటుంది. ప్రతికూల ఫలితాలు 40%, సానుకూల ఫలితాలు 60% ఉంటాయి. అంటే మీకు చెడు ఫలితాలు 40% వరకు ఉంటాయి, మంచి ఫలితాలు కూడా 60% వరకు ఉంటాయి. కాబట్టి ఇది యావరేజ్ మీద లెక్క వేసుకున్నట్టయితే మంచి చెడులు కలిసి ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత మీకు ఎక్కడైనా జాబ్ చేస్తుంటే ఆ పైన అధికారులు ఉంటారు కదా, వాళ్ళ కోఆపరేషన్ కొంచెం కష్టంగానే ఉంటుంది. వారి వలన ఒక ప్రెషర్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా అపార్థాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు పై అధికారుల వలన మీకు ప్రెషర్ ఉన్నప్పటికైనా సరే, మీకు ఎంత బాధ ఉన్నప్పటికైనా సరే, మీరు మటుకు కంట్రోల్ అయ్యే బాధ్యత మీకు మీరే తీసుకోవాలి. మీకు మీరే కంట్రోల్ అవ్వాలి. లేదంటే కొంచెం కష్టం. పై అధికారులు ప్రెషర్ ఇస్తుంటారు, కానీ మీకు మీరే కంట్రోల్ అవ్వాలి.
అయితే కొన్ని కొన్ని సమస్యల్లో పరిష్కారాలు, కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవాలంటే ఎవరి సహకారం లేకుండా మీ పనులు మీరే నెరవేర్చుకుంటారు. మీ సమస్యలు మీరే పరిష్కారం చేసుకుంటారు. మీకు ఒక్కడే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఏలినాటి శని జన్మలో ఉంది కాబట్టి మీరు మీ పనులు మీరే చూసుకోండి, మీ యొక్క సలహాలు మీరే పొందండి. ప్లస్ దేవుడు మీరు అంటే దైవధ్యానం చేసుకోండి. దైవధ్యానం చేసుకుంటే మీకు అనేక రకాల మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. దైవ ధ్యానమును మించింది ఇప్పుడు మీకు ఏదీ లేదు, అది బాగుంటుంది. అయితే భవిష్యత్తులో మీరు విజయం పొందుతారు. ప్రజెంట్ మీకు యావరేజ్గా ఉన్నప్పటికైనా సరే, బాగోకపోయినప్పటికైనా సరే భవిష్యత్తులో మీరే విజయ పదంలో నడుస్తారు. అందరూ కూడా మీ చుట్టూరైనా తిరుగుతూ ఉంటారన్నమాట. జన్మశని ప్రతి పనులను కూడా మీకు ఆటంకాలు కలగజేస్తుంటుంది. అనేక రకాల ఆటంకాలు వస్తుంటాయి. ఏ ఆటంకాలు వచ్చినప్పటికైనా సరే మీరు మటుకు కంట్రోలింగ్ పవర్ మీకు ఉండాలి. కష్టపడండి. కష్టపడితే మీకు ఫైనల్గా మంచి పరిస్థితి వస్తుంది. అయితే ఇక్కడ మీన, మేష, వృషభం గురుడు బాగానే ఉన్నాడు. గురుని వలన మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఫైనాన్షియల్గా ఆర్థికంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ స్వయం కృతాపరాధాలు చేసుకునే అవకాశం ఉంది. అవి మటుకు చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకు అప్రయత్నంగా రావాల్సిన ధనం వస్తుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ డబ్బు రావాలని. ఎప్పుడో ఎవరో మీకు బాకీ ఇవ్వాల్సి ఉంటుంది, లేదా ఆ బాకీ మీకు వస్తుంది, లేదంటే బంధువుల దగ్గర నుంచి ధనం వస్తుంది, లేదంటే మీ మిత్రుల దగ్గర నుంచి ధనం వస్తుంది. అనేక రకాలుగా ధనం రావటానికి అప్రయత్నంగా మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధిక మానసిక ఒత్తిడి మీకు చాలా ఉంటుంది. దీన్ని అధిక మానసిక ఒత్తిడిని నివారించడానికి మీరు ప్రయత్నించండి. ప్రయత్నిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అధిక మానసిక ఒత్తిడిని నివారణ చేయడానికి మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా గొడవలు ఉండే అవకాశం ఉంది. కుటుంబం అన్నట్టయితే చిన్నప్పుడు మీరు, మీ అన్నదమ్ములు, మీ తల్లిదండ్రులు, పెద్దయ్యాక మీరు, మీ భార్య, మీ కుటుంబం, పిల్లలు ప్లస్ అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా వస్తారు. మీ కుటుంబం వారితోటి కొన్ని కొన్ని గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని వాళ్ళు డబ్బు అప్పుడవుతారు, కానీ మీరు ఇవ్వరు. ఇవ్వకపోతే గొడవలు అవుతాయి. ఒకవేళ ఇచ్చారనుకోండి, తర్వాత కూడా వాళ్ళ టీచరు, అప్పుడు కూడా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే మీకు సహనం ఉండాలి, పేషెన్స్ వహించండి. ఎంత మీరు పేషెన్స్తో ఉంటే మీకు అంతా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఆ యొక్క పేషెన్స్ మీకు ఉపకారం చేస్తుంది. మీరు ఎక్కువగా తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా పని చేయండి, చేస్తే బాగుంటుంది.
వ్యాపారస్తులకి పరిస్థితి ఆర్థిక వృద్ధి బాగానే ఉంటుంది. పరిపూర్ణ ఆర్థిక వృద్ధి వీళ్ళకి వ్యాపారస్తులు ఉంటుంది. పార్ట్నర్షిప్కి మంచి సమయం కాదు. మీరు ఎవరినైనా సరే కొత్తగా పార్ట్నర్స్ని యాడ్ చేసుకోవాలంటే ఇది మంచి టైం కాదు. ఉన్న పార్ట్నర్స్ తోటి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పార్ట్నర్స్ వద్దు, ఉన్న పార్ట్నర్స్ తోటి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు విద్యార్థులకి ఇది మంచి సమయము. అంటే వీళ్ళు అనేక రకాలుగా పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విజయ పరంపరలో వాళ్ళు దూసుకు వెళ్ళిపోతుంటారు. తర్వాత కాన్సన్ట్రేషన్ లోపము ఎక్కువగా ఉంటుంది. అంటే విద్యార్థులకి ఏకాగ్రత లోపము ఎక్కువగా ఉంటుంది. అంటే విద్యార్థులకే కాదు, వ్యాపారస్తులకు కూడా ఏకాగ్రత లోపం ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే విద్యార్థులు అనేక రకాలుగా సక్సెస్ రేట్ బాగుంటుందని నేను చెప్తున్నాను. తర్వాత విష్ణు పూజ చేయండి, మీకు అనేక రకాల మంచి ఫలితాలు వస్తాయి. మీరు దైవాంశ సంభూతులు. విష్ణుదేవుని యొక్క పూజ, లక్ష్మీదేవి యొక్క పూజ చేయండి, మీకు బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.